శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఇది కంటపడిన వెంటనే నీ ముందు ఉన్న బంగారం, వెండి, వజ్రాల్లో ఒకటి తాకు. నీకోసం ఏ శుభవార్త దాగి ఉందో వెంటనే తెలుసుకో బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చేసారండి. అయితే మన బాబాగారు మన ముందు బంగారం, వెండి, వజ్రాలు ఈ మూడు పెట్టారు. బాబాగారిని మనసులో తలుచుకుని మీకు నచ్చిన దానిలో ఒకటైతే ఎంచుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో, మీరు ఎలాంటి శుభవార్త మీకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. ముందుగా అయితే బంగారం తాకిన వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారు. బంగారం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు నిండుగా నీ ముఖంలో సంతోషం కలిగేలాగా మంచి తియ్యటి వార్త చెప్పాలని వచ్చానమ్మా. మీ బాబా మాటలు వింటే కొద్దిసేపట్లోనే నీ ముఖంలో ఆనందం కలుగుతుంది. మీకన్ని విషయాలకి కూడా నేను బాధ్యత తీసుకుంటాను బిడ్డ. నువ్వు కోరింది జరగకుండా కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతూ ఉంటే మనసు విసుగు చెందిపోయి ఉన్నావు కదమ్మా. నిన్ను ఇలా చుట్టుముట్టి ఉన్న నీ సమస్యల నుంచి కాపాడేందుకు నీ బాబా తండ్రిని నీ వద్దకు స్వయంగా వచ్చానమ్మా. అంతేకాకుండా ఇక మీదటి నీ జీవితంలో సమస్యలు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి రహస్యం చెబుతాను తల్లి. నేను చెప్పేది ఎవరి దగ్గర చెప్పకుండా అనుసరించు. గుడ్డిగా మోసపోవద్దు, అవమానపడద్దు. అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపించి మంచి సలహాలను, మంచి మార్గాలను చూపిస్తానమ్మా. ఆశపడ్డది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి తల్లి. ఓటమి, మోసం ఎలా నిన్ను వెంబడిస్తున్నాయని భయపడి నువ్వు చేసే పని నుంచి అస్సలు వెనకడుగు వెయ్యొద్దు. మార్పు రావాలి అంటే కొన్నింటిని దాటి నువ్వు వస్తే నువ్వు అందుకుంటావు బిడ్డా.
కష్టాలను, మోసాలను, జరిగే పరిస్థితులను చూసి ఇక నా జీవితంలో నాకు మంచి రాదని నువ్వు అనుమానపడవద్దు. మంచి కాలం నీకు ఆరంభమయ్యిందని నీకు నువ్వుగా గుర్తుంచుకో తల్లి. ఇవన్నీ దాటి తట్టుకుని నిలబడితేనే నీ జీవితం మంచిగా ఉంటుంది బిడ్డ. కష్టాలను, బాధలను, అవమానాలను, మోసాలను, హేళనను అన్నింటినీ కూడా దాటి తీరాల్సిందే. ఇప్పటి వరకు కష్టం, దుఃఖం అనుభవించిన నీకు ఇక మీదటి నుంచి నీ జీవితంలోకి ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా రాబోతున్నాయి బిడ్డ. నువ్వు అదృష్టాన్ని ఒక పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావమ్మా. నువ్వు గెలవాలి అంటే ఏం చెయ్యాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏదీ కాదని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ ముందు నువ్వు చెయ్యాల్సింది చేసి గెలిచి చూపించాలి. గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉండాలి బిడ్డా. అలాంటప్పుడు నువ్వు గెలవడం చూసి ఓర్వలేక కొంతమంది నీపై ద్వేషాన్ని చూపిస్తారు. అలాంటప్పుడు నీ కోపాన్ని అదుపులో ఉంచుకుని నువ్వు మౌనంగా ఉండు. ఆ కోపం నిన్ను ఎంతకైనా దిగజారుతుంది కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి బిడ్డ. ఎవరైనా నిన్ను దూరం పెట్టాలి అనుకుంటే వారికి దూరంగా ఉండు. వారే నిన్ను వెతుక్కుని వచ్చేలాగా అటువంటి సందర్భం నీ బాబాను నేను కల్పిస్తానమ్మా. గొప్పగా నిన్ను పొగిడితే పొంగిపోవద్దు. నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు తల్లి. అన్నీ మారుతాయి. అందరూ ఒకేలా ఉంటారని నువ్వెప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. కొన్ని విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలాగా నువ్వు ఎదగాలి బిడ్డ. అటువంటి సందర్భం నీకు నువ్వే ఏర్పరచుకోవాలి. నీకు బాధ అనిపించినా, అవమానంగా అనిపించినా కన్నీరు మాత్రం అస్సలు బయటికి రానివ్వద్దు తల్లి. ఎందువల్లంటే ఆ కన్నీరే నీకు బలహీనమైపోతుంది. ఓపిక, సహనంతో ఉండు. నీ బాబాని తలుచుకుని ఎదుగు. జీవితంలో స్థిరపడాలని పట్టుదలతో ఉండమ్మా. అప్పుడు నీ వాళ్ల ముందు ఒక మంచి స్థాయికి వస్తావు. మంచి స్థాయికి వచ్చేలా నువ్వు శ్రమించాలి. ఓటమి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా గెలిచినప్పుడు చాలా అనుకువగా ఉండాలి తల్లి. నేను చెప్పిన ఈ మాటలు గుర్తుంచుకో. నీ జీవితంలో కష్టాలు, బాధలనేవి అస్సలు ఉండవు తల్లి. ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, నీ జీవితంలో ఎలాంటి చిక్కుముడులు, సమస్యలనేవి రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇక నిన్ను ఎవరూ కూడా తాకలేనంతగా ఎదిగేలా నేను చేస్తాను. ఎవరైతే నీకు ఇష్టమవుతారో, ఎవరైతే నీకు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరైతే నీకు ఇబ్బందిగా ఉంటుందో వారి నుంచి నువ్వు సంతోషంగా దూరమైపో బిడ్డా. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు తల్లి. ఇలా జీవించాలి, నా భవిష్యత్ ఎలా ఉంటుందో ఏమో అనే దిగులనేది అస్సలు పెట్టుకోవద్దు బిడ్డా.
నీకు చిక్కులు కలిగించే విషయాలు, బాధపడే విషయాలు అస్సలు నీ దరి చేరనీనమ్మా. నా మీద నమ్మకంతో ఉన్న నీకు ఎప్పుడు కూడా ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను బిడ్డా. నిన్ను ఆనందంగా చూసుకునే బాధ్యత నాది. ఇక నీకంతా కూడా శుభంగా ఉంటుంది. నీ భవిష్యత్తు బంగారమయమవుతుందమ్మా. ఎందుకంటే బంగారం తాకిన నా బిడ్డకు తన భవిష్యత్తును బంగారుమయం చేసే బాధ్యత కూడా నాది. కాబట్టి నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా గుర్తించి పాటించి నా మీద నమ్మకంతో ఉండు. అప్పుడు నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే బంగారం తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానం చెప్పారండి. ఇక వెండి తాకిన వారందరికీ కూడా బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. వెండి తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో బిడ్డ, నీ శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. నీ వాళ్లకు ఇన్ని రోజులు ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ నీ శక్తి సామర్థ్యాలు ఏంటనేది నాకు తెలుసు తల్లి. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీదే నీకు నమ్మకం లేకుండా పోతుంది బిడ్డ. అది ఎలా, ఎందుకు మరి ఇంత నిరాశ పడిపోయి ఉన్నావు? నీకు నువ్వే నమ్ముకోవడం మానేశావు ఎందుకు బిడ్డా? నీకు ఒకటి చెప్తాను, జాగ్రత్తగా విను. ఆ విధంగానే నీ జీవితమంతా కూడా మొసలుకో బిడ్డా. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఏ పని చేసినా విజయం సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీకు ఆ పని మీద సందేహం కలుగుతుంది. నేను ఈ పని చెయ్యగలనా, చెయ్యలేనా, విజయం సాధించగలనా, సాధించలేనా అంటూ అనుమానంతో ఆ పనిని నువ్వు మొదలు పెడతావు. ఆ అనుమానంతోనే ఆ పనిని నువ్వు ముగిస్తావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని పని ప్రారంభించినప్పుడు అది విజయం ఎలా సాధిస్తావో చెప్పు తల్లి. అపజయం పాలవుతావు. నీకు నువ్వే నిరాశ చెందుతావు. నీపై నీకున్న నమ్మకం అసలు ఇంకాస్త తగ్గిపోతుంది. ఇంకా మొదట నువ్వు నిన్ను నువ్వు నమ్ముకో. నీ శక్తి సామర్థ్యాలున్నాయని మరీ మరీ నీకు చెప్తున్నానమ్మా. నిజమే, నీ చుట్టుపక్కల వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను నిరుత్సాహపరచడం కోసం అలా చేస్తున్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, ఇంకొందరు నీ గురించి నీ నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడైతే మంచి స్థాయికి వెళ్ళిపోతావని వెనక్కి లాగేవారు మరికొందరున్నారు. కనుక ఎవరు ఏమనుకుంటున్నారో, ఎవరు నిన్ను ప్రోత్సహిస్తున్నారో, ఎవరు నిన్ను నిరుత్సాహపరుస్తున్నారన్నది అస్సలు ఆలోచించవద్దు. నీ ముందు నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో. ఆ తర్వాత ఏదైనా నేను సాధించగలను, ఏదైనా నేను చెయ్యగలనన్న నమ్మకం నీపైన నువ్వు ఉంచుకో. అదే నీకు తోడుగా ఉంటుంది బిడ్డా. నువ్వు ఏ పని చేసినా అందులో విజయం లభించడానికి నువ్వు కృషి చేస్తే అందులో నీకు తగిన ఫలితం నేను కలిగేలా చేస్తాను బిడ్డా.
ఎప్పుడు కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, మనకు వాళ్లే దారి చూపించాలి, వాళ్లే సలహాలు ఇవ్వాలి, ఇటువంటి ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు తల్లి. నీకు అలాంటప్పుడే ఎక్కడ కూడా నిజాయితీ అయిన సలహా దొరకదు. నీ మనసుకు కూడా తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అన్నది. నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో, నీకు సరైన ఆలోచన కలిగేలా నేను చేస్తాను బిడ్డా. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నమ్మకం పెట్టి చెయ్యు, తద్వారా విజయాలను సాధించి నువ్వు ఉన్నత శిఖరాలకు చేరాలని నా ఆశీస్సులు నీకు అందిస్తానమ్మా అని మన బాబాగారు వెండి తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతంగా సమాధానం చెప్పారు. ఇక వజ్రం తాకిన వారందరికీ కూడా బాబాగారు ఏ విధంగా సమాధానమిస్తున్నారో మనం తెలుసుకుందాము. వజ్రాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నా బిడ్డ చెయ్యి వదిలేశానని నా బిడ్డ నన్ను నిందిస్తూ ఉన్నావు. నేను నిన్ను ఎప్పుడు కూడా వదలలేదు బిడ్డా. నేను నీతోనే ఉన్నాను, నీ వెనకే తిరుగుతున్నాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతోనే ఉండి ప్రయత్నం చేస్తున్నాను. మరి అంతగా నాతో ఉంటే నాకు ఇన్ని బాధలు ఎందుకు baba నువ్వు అడుగుతున్నావు కదమ్మా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ వెళ్ళిపోతాయా చెప్పు బిడ్డా. నేను నీతోనే ఉండి నీ చెడు సమయంలో, నీకు సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావడానికి నేను మీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది నేనే బిడ్డా. అయితే బిడ్డ, నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుంచి నిన్ను విముక్తి చేయలేదు, నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చలేదని బాధపడుతూ ఉంటున్నావు. అది ఎంతవరకు నిజమో నువ్వే ఆలోచించు బిడ్డా. ఎంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు ధైర్యంగా నిలబడ్డావు అంటే, ఏదో విధంగా నీకొక రోజు గడుస్తుందంటే నేను నీతో ఉన్నట్టా లేనట్టా బిడ్డా. నేను కనుక నీ కర్మలన్నీ ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా నువ్వు అనుభవించవలసి వస్తుంది. నీకు ఆ విలువ తెలియదు. నువ్వు మరలా చెడ్డ కర్మలు చేస్తూ ఇంకా పెంచుకుంటూ పోతావు బిడ్డా. కాబట్టి నీ కర్మలన్నీ కూడా నువ్వు అనుభవిస్తేనే నీకు ఆ కర్మ యొక్క బాధ ఏమిటో తెలిసి ఇంకొక కర్మ చేయడానికి నువ్వు భయపడతావు. కాబట్టి నీ కర్మ నువ్వే అనుభవించాలి తల్లి. ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇంకొన్ని రోజుల్లో నీ చెడు కర్మలన్నీ కూడా తీసివేసి వాటి స్థానంలో మంచి కర్మలు ప్రవేశించేలా చేస్తాను బిడ్డ. అందువల్ల నీ జీవితమంతా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను తల్లి. ఇంక నీ జీవితమంతా కూడా ఇలాగే సుఖ సంతోషాలతో ఉంటుంది బిడ్డ. ఇకపై ఏ జన్మలో కూడా నీకు ఎటువంటి కర్మలు కూడా అంటవు. నీ చెడు కర్మలు ముగిసే సమయం ఆసన్నమైందమ్మా. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ పూర్తయ్యి నీ భవిష్యత్ బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగే సమస్తం జరుగుతుంది. నీకంతా మంచి చేస్తానని మాట ఇస్తున్నాను తల్లి. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా.
నువ్వు ప్రతినిత్యం కూడా నా నామాన్ని జపిస్తూ ఉండు, నా విభూతి ధారణ చేస్తూ ఉండు, నా sai సచ్చరిత్ర చదువుతూ ఉండు, నా కథలు, నా మాటలు, నా సందేశాలు వింటూ ఉండు. నీకు ఉన్నంతలో పేదవారికి సహాయం చేస్తూ ఉండు. ఇలా చేస్తే నీ జీవితమంతా ఆనందంగా సంతోషంగా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు ఎవరైతే వజ్రాన్ని తాకారో వారందరికీ కూడా ఈ విధంగా సమాధానం చెప్పారండి. బంగారం, వెండి, వజ్రాలు తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇచ్చిన సమాధానం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.